Welcome to one digital media. నేడు భారతదేశంలో ప్రముఖ చలనచిత్ర రంగ నటుల్లో ప్రముఖులైనటువంటి వారు, అలాగే తెలుగు రాష్ట్రాలకు వచ్చేసరికి ఆయన పేరు అందరికీ సుపరిచితం. రియల్ ఎస్టేట్ పరంగా కావచ్చు, సినిమాల పరంగా కావచ్చు, వ్యక్తిగా కావచ్చు, అలాగే సేవా కార్యక్రమాల్లో కూడా తనదైనటువంటి ముద్రను కనబరిచినటువంటి వ్యక్తి శ్రీ murali mohan గారు, మాజీ ఎంపీ. ప్రస్తుతం ఈయన జీవితంలో కొన్ని జరిగిన అంశాల మీద, ప్రస్తుత రాజకీయాల మీద, ఆయన జీవితంలో ఎదిగిన విధానం మీద, చలనచిత్ర రంగంలో ఆయన కనబరిచిన ముద్ర మీద, ఇవాళ పలు అంశాల మీద ఆయన్ని ఇవాళ ఇంటర్వ్యూ చేయబోతున్నాం. నమస్కారం సార్. సార్ ఎట్లా ఉన్నారు?
బాగుందండి, గుడ్, బాగుంది.
అంత బాగున్నారా?
కాకపోతే పరిశ్రమలో ఇద్దరు టాప్ హీరోస్ ఇద్దరు నెల రోజుల వ్యవధిలో చనిపోవటం మాత్రం కృష్ణంరాజు గారు, కృష్ణ గారు చాలా షాక్ అయ్యాం అందరు కూడా. ఇద్దరు కూడా ప్రముఖ నటులు. మరి టాప్ ఫైవ్ హీరోస్ ఐదుగురు వెళ్ళిపోయారు. ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు గారు, కృష్ణ గారు, కృష్ణంరాజు గారు, ఐదుగురు బిజియెస్ట్ స్టార్స్ ఒకరి తర్వాత ఒకరు పోయారు.
ఎన్టీఆర్ గారు
మరి ఈ సంవత్సరం అయితే ఇద్దరు పోవటం శోచనీయం. అలాగే కృష్ణ గారి కుటుంబంలో ఇప్పుడు mahesh babu చూసుకుంటే బిగినింగ్లో అన్నయ్య చనిపోయాడు ఈ సంవత్సరం బిగినింగ్లో, తర్వాత వాళ్ళ అమ్మగారు చనిపోయారు, ఇప్పుడు నాన్నగారు చనిపోయారు.
వీళ్ళు
ఒకే సంవత్సరంలో ముగ్గురు ఆత్మీయ కుటుంబ సభ్యులు పోయటం అంటే మాటలు కాదు. ఆయన ఎలా తట్టుకున్నాడో కానీ మాకందరికీ చాలా చాలా బాధ అనిపించింది. ఆయన గుమ్మనంగా ఉంటారు, పైకి కనపడరు, కానీ లోపల చాలా బాధపడుతూ అది మింగి ఉన్నాడు ఆ బాధను కూడా.
కానీ అప్పటికి కానీ ఒకే సంవత్సరం ముగ్గురు, అది అమ్మ, నాన్న, అన్నయ్య అంటే చాలా విచారకరం. అసలు ప్రతి ఒక్కరు అసలు ఆ దృశ్యాలు కూడా చూసి చాలా. కానీ ఈ ఎవరైతే ఈ రెండు సంవత్సరాలు ఈ ఇద్దరు ప్రముఖులు అయినటువంటి కృష్ణరాజు గారు కానీ కృష్ణ గారు కానీ మీకు వాళ్ళతో అత్యంత మిక్కిలి సంబంధాలు ఉన్నాయని, ఒకరితోనేమో స్టూడెంట్గా, కో స్టూడెంట్గా మీ జీవితం, అలాగే సినిమాల్లో కూడా చాలా పాత్రలు కలిసి చేయడం కృష్ణరాజు గారితో, వీళ్ళిద్దరితో ఎట్లా ఉండేది మీకు?
వీళ్ళిద్దరితో కూడా నాకు సినిమాలో నేను అందరి హీరోలతోటి కూడా నేను సెకండ్ హీరోగా చేశాను.
అవును.
ఎన్టీ రామారావు గారితో చేశాను, నాగేశ్వరరావు గారితో చేశాను, శోభన్ బాబు గారితో చేశాను, అలాగే కృష్ణ గారితో, కృష్ణంరాజు గారితో కూడా అందరితో కూడా చేశాను. సో అందరితోటి కూడా నాకు సంబంధ బాంధవ్యాలు చాలా చాలా బాగుంటాయి. ఎందుకంటే నాకు ఇన్ జనరల్గా నాకు శత్రువులు అనేవాళ్ళు ఎవరు ఉండరు, అందరూ మిత్రులే. నేను వాళ్ళ దగ్గర ఏదైనా మనకు నచ్చిందంటే ఓ ఈ మనిషిలో ఈ డిఫెక్ట్ అని అనుకుంటాను తప్ప అతను దూరంగా ఉండాలని అనుకోను. ఒకవేళ నన్ను ఎవరినో విపరీతంగా విమర్శిస్తానన్నా ఓన్లీ ఆయన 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 పద్ధతి అది అని వదిలేస్తాను తప్ప ఎందుకు నువ్వు నన్ను ఇట్లా విమర్శించావు అంటాను కూడా ఎప్పుడు ఇది చేయను.
కృష్ణరాజు
అందుకని కృష్ణ గారితోనేమో కాలేజీ రోజుల నుంచి మేము క్లాస్మేట్స్, ఒకే బెంచీలో ఉండేవాళ్ళం, ఒకే సెక్షన్లో ఒకే బెంచీలో కూర్చొని.
అవును.
అక్కడి నుంచి తర్వాత నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత కూడా మరి నేను కూడా ఆయనకంటే లేట్, చాలా లేట్గా వచ్చాను. ఇద్దరం కూడా కోరిక. నాకు మొదటి నుంచి కూడా సినిమాలకు రావాలనే కోరిక లేదు. నాకు మంచి బిజినెస్ మ్యాన్ అవ్వాలనే కోరిక, ఆ కోరిక సఫలమైంది.
ఇక అందుకని నాకు ఆఫర్స్ వచ్చినా కూడా వద్దులే, నాకు నేను బిజినెస్ మ్యాన్గా నేను హ్యాపీగా ఉన్నాను, ఇప్పుడు మళ్ళీ నటుడిగా వెళ్ళి అక్కడ సక్సెస్ అవుతానో లేదో తెలియకుండా ఎందుకు నాకు రిస్క్ వద్దని చెప్పి చాలా సందర్భాల్లో వద్దని చెప్పాను.
అవును.
ఎంత వద్దన్నా చివరికి నా ఫ్రెండ్స్ అందరూ కూడా బలవంతంగా తీసుకొని వెళ్ళి వాళ్ళు ఫోటోలు దించితే అనుకోకుండా ఆ ఫోటోలు అట్లూరి పూర్ణచంద్ర గారు చూడటం, ఆయన వెంటనే మొదలు పెడదామని సినిమా అంటే హీరో దొరికాడు, హీరో విలన్ దొరకలేదని ఎదురు చూస్తున్న టైంలో గిరిబాబుని అప్పుడు హీరోగా సెలెక్ట్ చేశారు.
హ్మ్.
నేను కనపడేటప్పటికీ ఆయన నేనైతే హీరోగా బాగుంటుంది, గిరిబాబు అయితే విలన్గా బాగుంటుందని గిరిబాబు గారిని అడిగితే నాకేం అభ్యంతరం లేదు, ఏదైనా ఓకే అండి అన్నాడు.
హ్మ్.
సో ఆ విధంగా నేను యాక్టర్ని అయ్యాను.
అవును.
యాక్టర్ని అయిన తర్వాత అందరితోటి చేశాను నేను. ఎందుకంటే పెద్దవాళ్ళతో పెద్ద మంచి హీరోలతో పెద్ద సినిమాలు చేసినప్పుడు పెద్ద సినిమాలు ఉంటాయి.
హ్మ్.
నేను